Welcome to new Prajasakti news channel స్వాగతం. మండల కేంద్రమైన వెల్దుర్తి పట్టణంలో 6వ వార్డు నందు సింగిల్ విండో చైర్మన్ బొమ్మన రమాకాంతరెడ్డి, మండల కన్వీనర్ టి బలరాం గౌడులు పర్యటించారు. 6వ వార్డు నందు నిన్నటి దినము ఏకతాటిగా కురుస్తున్న వర్షాల కారణంగా పాడైపోయిన కరెంటు స్తంభాల వలన ఒక మహిళకు కరెంటు షాకు తగలడంతో వారి కుటుంబాన్ని పరామర్శించి సదరు కరెంటు ఏఈతో చరవాణితో మాట్లాడి అక్కడున్న పాత కరెంటు స్తంభాలను తొలగించి కొత్త స్తంభాలను ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. అలాగే 6వ వార్డు నందు, 7వ వార్డు నందు డ్రైనేజీ అపరిశుద్ధ శుభ్రత సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులతో మాట్లాడి పారిశుద్ధ పనులు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా పలువురు కాలనీవాసులు సీసీ రోడ్లు నిర్మాణాలు మరియు కాలువలు ఏర్పాటు చేయాలని కోరారు. పంచాయతీ తీర్మానాలు అయిన వెంటనే సీసీ రోడ్లు నిర్మాణాలు, కాలువలు చేపడతామని కాలనీవాసులకు భరోసా ఇచ్చారు.
ఇక్కడ వాళ్ళు బాత్రూమ్ పోవడానికి కొంచెం ఇబ్బంది అయ్యి అంతా అది బురదలాగా అయిపోయింది. ఆ? ఒకసారి అదే దోమల మందు కొట్టించినారు కదా, మెయిన్ దాంట్లో పోయినారంట, కానీ వీళ్ళ సందులోకి రాలేదంట. ఆ? అదొకటి ఆ దోమల మందు ఒకసారి కొట్టించి ఈడ ఇవి అంతా బురద గలీజ్ ఉంది, అది కొంచెం క్లీన్ చేసి దానికన్నా చూడండి. టెంపరరీ సొల్యూషన్గా, పర్మనెంట్ సొల్యూషన్గా మనం ఈ రోడ్డు నుంచి ఆ వెనకాల రోడ్డుకి రోడ్డు వేయించుకునేలాగా తీర్మానం చేయండి, మనం చేద్దాం. ఆ? ఈ తీర్మానాలన్నీ పెట్టేసేయండి. వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మరి మట్టి తోలిస్తారా ఏం చేస్తారో ఒకసారి మీరు వచ్చి సైట్ విజిట్ చేసుకుంటే, ఆ? మొరసు తోలి ఏదో ఒకటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా. ముసలోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కింద పడుతున్నారు, ఆ పాములు అవి ఉన్నాయి తిరుగుతున్నాయంట. ఆ చెట్లు కొంచెం కొట్టేపించి. 6వ వార్డు కమేలా దగ్గర అన్న. ఆ? అది కొంచెం లెట్రిన్ ఉంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. క్యాన్సిల్ చేసేసారు.
అన్న సెంటర్ కడితే మేలు, ఊకెందుకు రాలేదు ఇంకా. అంటే అప్పుడు ఆ లెట్రిన్ రూమ్ బాత్రూమ్లకి డబ్బులు బియ్యాలు తీసుకొని వచ్చి ఇప్పుడు ఊకే తీసుకొని ఉండాలంటే ఎట్టయితది? అప్పుడు అట్టనే అని ఒకసారి తీసుకున్నప్పుడు అప్పుడు బియ్యము దుడ్లు లెట్రిన్ రూమ్ బాత్రూమ్లకు తీసుకొని ఇప్పుడు బాత్రూమ్లు ఉండాలా?
ఇదంతా పట్టా స్థలమేనా ఇది?
ఇది ఫ్లాటేనా?
కమాల ముందర కూడా మళ్ళీ కమాల ఇప్పుడంతా ఒక పక్కన దిబ్బలు కానీ అట్లా ఇంకా కళ్ళాలు చెట్లు
చేపిద్దాం, కాలువలు చేపించి మేబీ సమస్య కూడా.
లేదంటే ఈ గలీజ్ నీళ్ళల్లో మా ఇంటి ముందర వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. అంతా ఈయన పనులు ఈయన అంతా అయితే మొత్తం చాలా గలీజ్.
లేదు, నేను పంచాయతీ బోర్డులకు చెప్పినా ముందైతే క్లీన్ చేపియమని.
ఇట్లా తిరగడానికి కూడా మనుషులు ఇట్లా మొత్తం ఇక్కడ అడుగున్నర పైన నీళ్ళు నిలబడతాయి. నేను తీస్తుంటా కాబట్టి పోతుంటాయి.
నీళ్ళు
ఈ మన్ను తీస్తేనే నిలవతాయి, లేకుంటే ఇటు వరకు నిలబడతాయి దీన్ని.
అసలు పోనీకే ఉండదు. ఈవినింగ్ కూడా సార్.
అది ఆడ ఎన్నో వార్డు, ఏడో వార్డు కదా.
ఏడో వార్డు లెక్కలు వస్తుంది
ఈ నుంచి ఇట్లా పోవచ్చు, అక్కడి వరకు కూడా ఇవ్వాల్సిన
ఇట్లా ఇట్లా పోతుంది.
హాస్పిటల్ కాడికి ఉందా?
అవసరం లేదు.
ఏం లేదయ్యే.
డౌన్ ఉంటే అక్కడ రోడ్డు పైన వరకు పోతాయి.
మళ్ళీ రాంబాబు హాస్పిటల్ కాడికి.
కాలువ పడాల మొత్తం.
పక్క చిన్న కాలువ తక్కువ ఈడ నిలబడి మొత్తం ఇటు వరకు ఇటు వరకు ఇటు వరకు మెట్ల వరకు ఆడ వరకు నిలబడిపోతుంది. నేను ఆడ చూస్తుంటా కాబట్టి ఇటు అన్నీ పోతుంటాయి. వర్షం వచ్చినప్పుడు ఆ కమాల రక్తం నీళ్ళన్నీ ఈడు వచ్చి నిలబడిపోతుంది. చాలా గలీజ్ స్మెల్.
సరే, కాలువలు అయితే ఎస్టిమేషన్కి పంపిస్తాం. మీరు ఇండ్లతో అబ్జెక్షన్ లేకుండా, దానికి లేకుండా కాలువ పోయేలాగా మీరు మాట్లాడుకోండి మీ ఏరియాలో. కాలువలు అయితే మేము ఎస్టిమేషన్ వేయించుకుంటాం, పనులు చేసి తెప్పిస్తాం. ఎవరు న్యూసెన్స్ లేకుండా మళ్ళీ మా ఇండ్లు ఇంత పోతుంది, మా అడుగులు పోతున్నాయి, మెట్లు పోతున్నాయి అనకుండా,
సర్లే.
అది మీరు మా చేసుకోండి ఏరియా వాళ్ళు.
సర్లే.
ఇక్కడ ఏమో ఇల్లు ఏం లేదు కాబట్టి
ఇల్లు ఇల్లు
ఈ రోజుల్లో వరొచ్చి మీటింగ్ కలుసుకొని చెప్పేస్తాం.
అందరి కోసం 40 ఒకరి కోసం అయితే.